హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా చెల్లి వాళ్ళ పిల్లలకి సైకిల్ కొనడానికి వచ్చాము ఈ సైకిల్ షాప్కి. ఇది ఫైర్ ఫాక్స్. అయితే ఇక్కడ స్పోర్ట్స్ సైకిళ్ళు, నార్మల్ సైకిళ్ళు, పెద్ద పిల్లలకి చిన్న పిల్లలకి అందరికీ ఉన్నాయి సైకిళ్ళు. సైకిళ్ళు మాత్రం భలే ఉన్నాయి. మా చైతుకి బిట్టుకి సైకిల్ తీసుకోవడానికి వచ్చారు ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, సైకిళ్ళు అన్నీ ఎలా ఉన్నాయో. చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ సైకిళ్ళు. చూడండి, ఇది వచ్చేసి అరండాల్పేటలో ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో సైకిళ్ళు, ఎన్ని సైకిళ్ళు ఉన్నాయో చూడండి. ఇంకా ఈ ఫ్లోరే కాదు, పైన ఫ్లోర్లో కూడా ఉన్నాయి సైకిళ్ళు. ఇక్కడైతే ఏంటంటే సైకిల్ ఫిట్టింగ్ అనమాట. అది బ్రేక్ ఎలా ఉంది అవన్నీ చూస్తున్నారు, సీటు అవన్నీ చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు అనమాట. చెక్ చేసి మనకి ఇస్తారు సైకిళ్ళు. ఇది మా బిట్టు సైకిల్ అనమాట. ఇది బ్రిటిష్ అంట ఈ సైకిల్. దానికి వాటర్ బాటిల్ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. సార్ మొత్తం చెక్ చేస్తున్నారు. చూడండి ఎలా చెక్ చేస్తున్నారు. ఆల్రెడీ మా చైతమ్మ సైకిల్ చెక్ చేసినట్టున్నారు. చూడండి ఇక్కడ ఉంది చైతుకి ఇది బుట్ట ఫిట్టింగ్ చేసి అన్ని బ్రేక్ అవన్నీ చెక్ చేసి ఇక్కడ పెట్టారు. ఎల్లో కలర్ సైకిల్ ఇది బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ కలర్ ఫినిషింగ్ అంట వానలో తడిచినా కానీ పోదంట, ఎండకెండినా వానలో తడిచినా కానీ చెప్పారు. చూడండి ఎలా ఉందో సైకిల్. మా చెల్లిని ట్రైల్ వేయమని చెప్తున్నారు. మా చెల్లెమో బయట ట్రైల్ వేద్దామని అనుకుంటున్నారు. వీళ్ళకి ఇన్స్టా కూడా ఉందంట ఫ్రెండ్స్, మమ్మల్ని ఫాలో చేయమని చెప్పారు. ఇది మా బిట్టు సైకిల్, అదేమో చైతమ్మ సైకిల్. మా చెల్లి ఇప్పుడు ట్రైల్ వేస్తుంది. ఫస్ట్ చైతు సైకిల్ ట్రైల్ వేస్తుంది. అక్క వీడియో వద్దక్క అంటుంది. నేనే ఏం కాదులేపో అని వీడియో తీశాను. చూడండి ఎలా తొక్కుతుందో. తను సైకిల్ తొక్కి చాలా సంవత్సరాలు అయింది. స్కూటీ వచ్చు తనకి, బైక్ వచ్చు, రెండు వచ్చు అనమాట. తర్వాత మా బిట్టు సైకిల్ ట్రైల్ వేసింది ఫ్రెండ్స్. చూడండి ఈ రెండు సైకిల్ ఎంత కాస్ట్ ఉన్నాయో. ఇదివరకు రోజుల్లో సైకిల్ చాలా తక్కువ.